ప్రకాశం జిల్లా టంగుటూరు జ్యోతిరావు పూలే గురుకుల స్కూల్లో గాయపడి చికిత్స పొందుతున్న విద్యార్థిని మంత్రి బాల వీరాంజనేయ స్వామి పరామర్శించారు. గురుకుల పాఠశాలలో 5వ తరగతి చదువుతున్న విద్యార్థి చేత పనులు చేయించే సందర్భంలో ఒంటిపై పాలు పడి తీవ్ర గాయాల పాలయ్యాడు. వెంటనే బాలుని స్థానిక వైద్యశాలలో ప్రథమ చికిత్స చేయించి ఒంగోలు రిమ్స్కి తరలించారు. ఈ విషయం తెలుసుకున్న మంత్రి బాలుని పరామర్శించి కుటుంబ సభ్యులకు ధైర్యం చెప్పారు. ఈ ఘటనకు కారకులైన పాఠశాల సిబ్బందిని విచారించి చర్యలు తీసుకుంటామన్నారు. విద్యార్థుల చేత పనులు చేయిస్తే కఠిన చర్యలు తప్పవని మంత్రి హెచ్చరించారు.
టంగుటూరులో ఉన్నటువంటి కొండేపి బీసీ బాయ్స్ రెసిడెన్స్ స్కూల్లో అనుకోని సంఘటన జరిగింది. 5వ తరగతి విద్యార్థి మధు అంటే ఆ పాలు ఎత్తుగా ఉన్నాయి, వాటి కింద దించుకుంటున్న సందర్భంలో మీద మీద పడి 20% ఒళ్ళు కాలిందని చెప్పేసి అడ్మిట్ కావడం జరిగింది. సంఘటన జరిగిన వెంటనే సిబ్బంది టంగుటూరు పిహెచ్సికి, ఆ తర్వాత టంగుటూరు ప్రైవేట్ హాస్పిటల్ తీసుకెళ్లారు. తర్వాత నేను ఒంగోలులోని కిమ్స్ హాస్పిటల్కి పంపించడం కూడా జరిగింది. ఈ సంఘటన జరిగినప్పటికి కూడా చర్మం కూడా పైపర్లో కొద్దిగా కాలిని, ప్రాణంకి ఎటువంటి ఇబ్బంది లేదు. వైద్యం కూడా ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా చేస్తామని చెప్పేసి పేరెంట్స్ చెప్పడం జరిగింది. టంగుటూరులో.